ఏమైందిరా ఇంతసేపు ఎటు పోయిర్రు?
నువ్వు అప్పుడే వచ్చేసినావు, మేము కొంచెంసేపు ఆడు ఉండొచ్చినాం కానీ వాడు ఫ్రెండ్స్తో ఎక్కడికో వేండు తాగడానికి. కానీ
ఏమైంది ఎంత ఆవేశంగా ఉన్నారు ఇద్దరు?
నన్ను అడిగితే నేనేం చెప్తా, నువ్వే చెప్పు వానికి. అప్పుడు అల్లుడు ఏమన్నాడు, నీ బంగారు అల్లుడు మనం అక్కడ దాగంగా అన్నాడు కదా ఏదో ముచ్చట, ఆ ముచ్చట చెప్పు. నన్ను అడుగుతాను అప్పటి నుంచి, నువ్వే చెప్తావని చెప్పి నీ దగ్గర తీసుకొచ్చిన.
జర ఆగురా.
అసలు ఏమైంది బాపు? అన్నను అడుగుతానేమో చెప్తలేడు, ఏమన్నాడు ఆయన?
ఇగో బిడ్డ, ఆయన కడుపులో ఉన్నదంతా ఇలా కక్కిండ్రా. ఆ రెండు ఎకరాల భూమి ఎప్పుడు అమ్ముకొని అవతల పడదామా అని గోతికారి నక్కలెక్క ఎదురు చూస్తున్నాడు. ఇలా తాగినాక ముచ్చట కక్కిండు. మనం ఆవేశపడద్దురా, తొందరపడద్దు. వాడు అన్నాడు కదా అని చెప్పేసి మనం ఉరుకులాడితే ఊరు మనది, ఊళ్ళో చూసేటోళ్ళు నలుగురు మనల్ని ఆడిపోసుకుంటారు. అన్న చచ్చిపోగానే అన్న సంసారాన్ని ఆగం చేస్తాండ్రు. ఈ భూమి పంచాయతీలు, ఈ లొల్లిలు, ఏ స్టెప్ వేసినా కానీ ఆలోచించేయాలి. జర ఆవేశపడకు, నేను చెప్తా, ఆలోచిస్తా ఏం చేద్దాము.
ఎప్పుడు ఇంతేనా బాపు నువ్వు? ఆ మా నోరు మూపించుకుంటారా గంతే, ఇక నువ్వేం చేయకు, ఎప్పుడు నువ్వు గింతే.
అరే పవన్, ఎందుకురా బాబు మీద కూకే ఊరుతావు, నాకు అర్థం కాదు.
ఆ ఇక నువ్వు కూడా స్టార్ట్ చేసావు. చిన్నప్పటి నుండి చూస్తున్నా, ఆయన మీదకి ఒక మాట అనగానే కథం, నన్ను వెనకేసుకున్నా అయిపోయా.
అంటే ఆయనకు తెలియదారా ఎప్పుడేం చేయను అనేది?
ఏమో ఇక మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోరి. ఇగో బాపు, నేను ఎప్పుడే చెప్తానా, మనల్ని కాదని చెప్పేసి కూడా నా పొలంలో ఇటు అడుగు పెట్టినా అనుకో, వాడిని కాళ్ళు కొడతా నేను.
నువ్వు ఆయన గురించి ఏం ఆలోచించకే, నువ్వేం చేయాలనుకుంటున్నావో అది చెయ్యి. కానీ ఎందుకైనా మంచిది ఒకటికి రెండు సార్లు ఆలోచించి చెయ్యి. ఇప్పుడు ఆయన మనసులో ఉన్నది ఇన్ని రోజులు చెప్పకుండా ఇప్పుడు ఈమె పెళ్ళి అప్పుడే చెప్తాడంటే ఈ పెళ్ళి అయిపోయిన తర్వాత ఏం చేయను అనేది పెద్ద ప్లాన్లోనే ఉన్నాడు ఆయన. ఆయనకి పెళ్ళి ఎప్పుడైతా అని మనకన్నా ఎక్కువ ఆయననే చూసుకుంటున్నాడు. అందుకే నేను చెప్పేది ఒకసారి మళ్ళీ ఆలోచించుకొని కూడా చెయ్యి, సరేనా? మంచిగా ఆలోచించుకో బాపు.